హలో అండి, welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి నేనేం చూపిద్దాం అనుకుంటున్నానంటే, మొన్న వినాయక చవితి వచ్చింది కదండి, ఆ రోజు నేను కొంచెం silver అయితే తీసుకున్నాను. పూజకి సంబంధించి అయితే తీసుకున్నాను. దాని గురించి అయితే మీకు వీడియోలో అయితే చూపిద్దాం ఏమేమి తీసుకున్నాను, ఎంత వెయిట్ ఉంది, అది ఎంత కాస్ట్ పడింది నాకు అనేసి ఇవాళ వీడియోలో అయితే మీకు క్లియర్ క్లారిటీగా క్లియర్గా అయితే చెప్పేస్తానండి. ఓకే, సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. నేను ఏమేమి తీసుకున్నాను, పూజకి సంబంధించి అంటే ఇవి తీసుకున్నాను. ఇవి నాకైతే లేవండి, ఇంతకుముందు నేను ఎప్పుడు కొనుక్కోలేదు కాబట్టి ఇవి తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నాను, ఎంతెంత వెయిట్ అనేది ఇప్పుడైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి గ్లాస్ అండి. నాకు గ్లాస్ అయితే silver లేదు కాబట్టి తీసుకున్నాను. ఒకటి డిజైన్ చూస్తున్నాను, ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఒక లీఫ్ ప్యాటర్న్ వచ్చింది, ఒక చిన్న ఫ్లవర్ టైప్ వచ్చింది. సైడ్ ఒక లీఫ్, ఇటు సైడ్ అయితే ఫ్లవర్ డిజైన్ వచ్చింది. silver క్లారిటీ కొంచెం పెద్దది, మరి అంత చిన్నదైతే ఏం కాదు. నా ఫింగర్స్, నా వేలు ఎంత పొడవునే అంత. ఇది వచ్చేసి నాకు వచ్చేసి థర్టీ గ్రామ్స్ థర్టీ గ్రామ్స్ పడింది. ఎక్కువ వెయిట్లు అయితే తీసుకోలేదు, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ silver కాస్ట్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి నేను అంత అమౌంట్ అయితే ప్రిఫర్ చేయలేను. ఇప్పుడు నాకు బడ్జెట్ లేదు కాబట్టి నేను తక్కువ వెయిట్లోనే తీసుకున్నాను. థర్టీ గ్రామ్స్ నేను తీసుకున్నప్పుడు వచ్చేసి నాకు silver వన్ థర్టీ రూపీస్ పడింది. థర్టీ గ్రామ్స్ నాకు అప్రాక్సిమేట్గా ఇది వచ్చి ఫోర్ థౌజండ్ ఏమో పడిందండి అమౌంట్. ఓన్లీ గ్లాస్ ఒకటే ఫోర్ థౌజండ్ అమౌంట్ పడింది. silver కాస్ట్ మీకు మనకి థర్టీ వన్ థర్టీ రూపీస్ అన్నా నాకు త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్. కూలీ తరుగు అవి ఇవి కలిపి నేను తక్కువే, కొంచెం తక్కువగానే అడిగి మాట్లాడి తీసుకున్నాను. హండ్రెడ్ రూపీస్ అనుకున్నా కూడా నాకు ఫోర్ థౌజండ్ అయితే పడింది ఈ గ్లాస్ వర్క్. సెకండ్ వన్ వచ్చేసి ఇది ఇది ఎక్కడ తెలుస్తుందా? మనం సాంబ్రాణి కడ్డీలు వెలిగిస్తాం కదండి, అగర్బత్తి స్టాండ్, దాన్ని silver తీసుకున్నాను. టూ స్టెప్స్ అయితే వచ్చింది చూడండి, ఇలాగా మంచి లుక్తో అయితే వచ్చింది. ఒక లోటస్ ఫ్లవర్ డిజైన్లో మంచిగా టూ స్టెప్స్లో అయితే వచ్చింది.
ఫినిషింగ్ అంతా కూడా నీట్గా అయితే వచ్చిందండి. అంత హెవీగా లేదు, అంత సింపుల్గాను లేదు, డీసెంట్ లుక్ అయితే ఉంది. దీని వెయిట్ వచ్చేసి ట్వంటీ గ్రామ్స్ అనిపిస్తుందా? వెయిట్ ట్వంటీ గ్రామ్స్ అయితే పడింది ఇది వెయిట్. ఇది కూడా ఎక్కువ వెయిట్ లేదు, ట్వంటీ గ్రామ్స్. దీని ప్రైస్ వచ్చేసి ఇది నాకు మినిమం నాకు త్రీ థౌజండ్ బిలోనే పడింది. అయితే త్రీ థౌజండ్ బిలో అయితే పడింది ఇది ప్రైస్. చాలా బాగుంది. టూ స్టెప్స్ వచ్చింది, సింపుల్గా, అంత హెవీగా లేకుండా. ఇవి ఇలాంటివి రెండు అయితే బాగుంటాయి, ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి పెట్టడానికి, కానీ అంత అమౌంట్ లేదు. నేను సింగిల్గా అయితే ఇది ఒకటే తీసుకున్నాను. ఇంకొకటి ఈ దీపాలు మనం డైలీ యూస్ అయినా చేసుకోవచ్చు, మనం నార్మల్గా దేవుడి దగ్గర అలానే పెట్టుకుని యూస్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. లేకపోతే ఎప్పుడైనా మనం పూజలకి అలాంటి వాటికి కింద పైన నేను ఎలానో పైన దేవుడు పటాలు ఉంటాయి కదండి, దేవుడి ఫోటోలు, అక్కడ అక్కడైతే నేను పెట్టలేదు. మామూలుగా కింద ఎప్పుడైనా ఏదైనా పూజ చేసుకున్నప్పుడు అలాంటి చోట్లకి అయితే యూజ్ చేసుకోవడానికి ఇవి తీసుకుంటాను. ఇది ఇలా వచ్చేస్తుంది. ఇది మనకి వచ్చేస్తుందండి. మనం ఒత్తి పడు దీపం ఒత్తి చేసి ఒత్తి పెడతాం కదండి, ఇలాగా మనం రిమూవ్ చేసి మళ్ళీ అయితే మనం స్క్రూ టైప్ వచ్చింది. దీన్ని మళ్ళీ అయితే మనం పెట్టేసి వచ్చింది. నాకు ఈ రెండు కలిపి ఫిఫ్టీ టూ గ్రామ్స్ అయితే పడింది. ఫిఫ్టీ టూ గ్రామ్స్, ఇంకోటి ట్వంటీ సిక్స్ గ్రామ్స్ ఇస్తుందా. ఆ రోజు వెయిట్ కూడా వేయించుకున్నాను, మళ్ళీ నాకు గుర్తుండదు ఒకవేళ వీడియో తీయాలంటే అనేసి. ఇవైతే నాకు ఫిఫ్టీ టూ గ్రామ్స్ అయితే వచ్చింది. చిన్నవి మరి సింపుల్గా ఉన్నాయి, ముచ్చటగా ఉన్నాయి, మరి అంత పెద్దవి కాదు, అంత చిన్నవి అయితే దీనికన్నా చిన్న సైజు ఉన్నాయి, దీనికన్నా పెద్ద సైజు ఉన్నాయి. నేనైతే మీడియంగా ఇలా తీసుకున్నాను. బాగున్నాయి కదా. వీటి ప్రైస్ చెప్పలేదు కదా, ఫిఫ్టీ టూ గ్రామ్స్.
నాకైతే ఇచ్చి సెవెన్ థౌజండ్ పడ్డాయండి అమౌంట్ అయితే. ఇవి సెవెన్ థౌజండ్ అయితే పడింది నాకు అమౌంట్. ఈ దీపాల వరకు సెవెన్ థౌజండ్ అమౌంట్ పడింది. ఆ దీపం ఉన్నాయి కదా, దీపం కిందకి ప్లేట్స్, ఇవైతే ప్లేట్స్ ఇలా ఇలా సెట్ చేసుకోవడానికి ఇలా ప్లేట్స్ అయితే తీసుకున్నాను. సింపుల్గా ఉంటుంది. దీపం కిందకి ఎలా అయినా ప్లేట్స్ కావాలి కదా అనేసి ఇలా టూ ప్లేట్స్ అయితే తీసుకున్నాను. ఈ ప్లేట్స్ నాకు వచ్చి ఒకటి ఫార్టీ గ్రామ్స్ పడ్డాయండి. ఫార్టీ గ్రామ్స్ అయితే పడ్డాయి. చాలా గట్టిగా ఉన్నాయి అసలు, ఏమాత్రం బెండ్ కాదు కదా అసలు. అసలు వంచలేము, ఏ ఎంత స్ట్రాంగ్ ఉన్నాయి. చిన్నవి కాబట్టి ఫార్టీ గ్రామ్స్ అయితే వచ్చాయి. చాలా బాగున్నాయి రెండిటికి కాబట్టి నేను ఈ రెండు ప్లేట్స్ అయితే తీసుకున్నాను. ప్రైస్ ఇది నాకు వచ్చి ఫైవ్ ఫైవ్ పడింది, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడింది. సారీ సారీ ఒక్కొక్కటి ఒక్కటి ఫార్టీ గ్రామ్స్, ఒక్కటి వచ్చి నాకు ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ పడ్డది. రెండు అంటే మినిమం నాకు టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏమో పడింది ఈ రెండు కలిపి. దీపం కింద తీసుకున్న ప్లేట్స్ వచ్చేసి నాకు ten thousand ten thousand ten thousand five hundred అలా ఇలా సెట్ చేసుకున్నాను. కొంచెం పెద్దవి అయ్యాయి, ఇంకా కొంచెం చిన్నవి తీసుకున్నది. అప్పుడు ఇది లాస్ట్ టైం నేను వరలక్ష్మి వ్రతం తీసుకున్నప్పుడు తీసుకున్నాను కదండి, ఆ సైజ్ అంటే ఇంకా సరిపోయిండేది. కాకపోతే కొంచెం పెద్దదిగా ఉంటుంది కదా, బాగుంటుంది కదా, ఇది తీసుకున్నాను. లాస్ట్ టైం ఇది వచ్చి నాకు తక్కువే పడుతుంది. ఇది లాస్ట్ టైం వినాయక్ వరలక్ష్మి వ్రతానికి తీసుకున్న ప్లేట్ ఇది. ఇది నాకు తక్కువే అంటే మినిమం ట్వంటీ గ్రామ్స్ పడుతుంది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ లేదు. ఇదైతే కరెక్ట్గా సరిపోయింది. నేనే కొంచెం పెద్దగా తీసుకున్నాను అనిపిస్తుంది. ఇది ఒకటి సింపుల్గా నీట్గా, ఇది కొంచెం స్ట్రాంగ్. లాస్ట్ టైం చూపించాను మీకు.
విగ్రహాలు అయితే మీకు లాస్ట్ టైం చూపించాను కదా, వినాయకుడు, లక్ష్మీదేవి అమ్మవారు. వినాయక చవితికి అయితే నేను నేను వరలక్ష్మి వ్రతానికి యాక్చువల్గా వినాయకుడి విగ్రహం తీసుకున్నాను, కానీ నేను అప్పుడైతే పెట్టలేదు, పూజ చేయలేదు ఆ రోజు. ఎందుకంటే దగ్గరలో వినాయక చవితి ఉంది కదా, ఆ రోజు అయితే మనం పూజ చేసుకున్నాము, కొత్తదిగా ఉంటుంది దేవుడు అనేసి. ఆ రోజు వరలక్ష్మి వ్రతానికి అయితే నేను వాడలేదు దేవుడిని. తర్వాత అయితే నేను మొన్న వినాయక చవితి రోజు అయితే దేవుడు దేవుడిని పెట్టి అలంకరించి పూజ చేస్తాను. యాక్చువల్గా నేను పెట్టినాను కదండి ఆల్రెడీ వీడియో, ఆ వీడియోలో పెట్టినాను చూడండి నేను ఎలా సెట్ చేసుకున్నాను దేవుడు అనేసి. ఇది వినాయకుడు. యాక్చువల్గా అమ్మవారు కొంచెం పెద్దది చూడండి, వినాయకుడు కొంచెం చిన్నది. ఇది ఇది కూడా మీకు చూపించాను, నేను వరలక్ష్మి వ్రతం కోసం తీసుకుంటే చాలా బాగా వచ్చింది. ఇది నాకు ట్వంటీ ఫైవ్ థర్టీ గ్రామ్స్ ఏదో పడిందండి. నిన్న లాస్ట్ టైం చెప్పుకున్నాను, గుర్తులేదు నాకు, అంతే అంతే పడింది అయ్యో ఏమో అనుకుంటాను. ఇది లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం టైంలో తీసుకున్నాను ఇది వినాయక స్వామి. అంతే అండి, నేనైతే ఈ వినాయక చవితికి అయితే నేను తీసుకున్నాను అయితే మీకు అయితే చూపించేస్తాను నేనేం తీసుకున్నాను అన్నది. ఈ వినాయక చవితికి నేను తీసుకున్న silver. Thank you for watching. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.